No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేవారు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని తీసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు కూడా పూర్తి బాధ్యత వహించి ఖచ్చితంగా చూసుకొని తీసుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఏడు పిల్లలు, అలాగే ఒక భీమవరం జాతికి సంబంధించిన ఏడు నెలల వయసు కలిగిన పట్టా పుంజుని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. అలాగే ఈ పెరువియన్ క్రాస్ పిల్లలు వచ్చేసి మొత్తం ఏడు పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారండి. ఏడు పిల్లలు ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి, మీకు ప్రతి ఒక్క కోడి పిల్లను కూడా ఇక్కడ వీడియోలో చూపించడం జరుగుతుంది. అయితే మొత్తం ఏడు పిల్లలు ఉన్నాయి. ఏడు పిల్లలు కూడా మంచి వాటం కలిగిన మంచి క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. అలాగే భీమవరం పట్టాపుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఏడు నెలల మధ్యలో దీనికి వయసు అనేది ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫుల్ రిచ్ వాటం కలిగిన డబల్ బాడీకి సంబంధించిన పట్టా పిల్లగా చెప్తున్నారు. నెక్స్ట్ సంక్రాంతి సంక్రాంతికి చాలా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్ల ఎలా ఉంది ఏంటనేది మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు, క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఈ నాలుగు నెలల వయసు కలిగిన పెరువియన్ క్రాస్ పిల్లలు మొత్తం ఏడు, అలాగే ఈ భీమవరం జాతికి సంబంధించిన పట్టా పిల్ల మొత్తం కలిపి ఇరవై రెండు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. మొత్తం ఇరవై రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ బంగ్లాగా చెప్తున్నారండి. బంగ్లా నుంచి సూర్యాపేట వెళ్ళే దారిలోగా చెప్తున్నారు. బంగ్లా బంగ్లా నుండి సూర్యాపేట వెళ్ళే మార్గంలో అని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా అందిస్తారు. అలాగే మీలో ఎవరైనా సరే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి ఈ పిల్లలు కనుక కొనుగోలు చేయాలి అనుకుంటే వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి ఫ్రెండ్స్. పిల్లలు వచ్చేసి మొత్తం ఏడు పెరువియన్ క్రాస్ పిల్లలు, భీమవరం జాతి కలిగిన పట్టా పిల్ల మొత్తం కలిపి ఇరవై రెండు వేల రూపాయలు చెప్తున్నారండి. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసి సూర్యాపేట బంగ్లా బంగ్లా రోడ్ అండి. బంగ్లా నుంచి సూర్యాపేట వెళ్ళే దారిలో. Okay, thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.